Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. లోకంలో ఎవరిని నమ్ముకున్నా, ఎవరికి మన మార్గాలు అప్పగించినా మన కార్యాలు సఫలం కావు. గాని దేవుణ్ణి నమ్మి విశ్వసించి మన భారాలన్నీ ఆయన మీద వేసినప్పుడు, ఆయన నమ్మినప్పుడు ఆయన మన కార్యాలు సఫలం చేసే దేవుడు. చాలా సందర్భాల్లో అయోమయమైన స్థితిలో ఉంటూ ఉంటాం. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అర్థం కాదు. ఎలా మనకున్న ప్రతి పరిస్థితి నుంచి విడిపించబడాలో అర్థం కాదు. అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఖచ్చితంగా సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడవచ్చు. ఎందుకంటే ప్రభువు కూడా చెప్తున్నాడు, నీ భారాన్ని నా మీద మోపు, నేను ఆదుకుంటాను. నీ పనుల భారాన్ని కూడా నా మీద ఉంచు, నీ ఉద్దేశములన్నీ కూడా నేను సఫలపరుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఆనాడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు వివాహం చేయాల్సిన పరిస్థితుల్లో తన పెద్ద దాసుడైన ఎలియాజర్ను పిలిపించి తన కుమారుడి వివాహ బాధ్యతను ఎలియాజరుకు అప్పగిస్తూ కొన్ని సూచనలు, కొన్ని హెచ్చరికలు చేశాడు. ఆ హెచ్చరికల ప్రకారము ఆ దేశం యొక్క నివాసుల యొక్క కుమార్తెలను ఎంతమాత్రం తన కుమారుడికిచ్చి వివాహం చేయకూడదని, తన రక్త సంబంధుల యొక్క కుమార్తెను మాత్రమే వివాహం చేయాలని ఆ దేవుని యొక్క పేరట ప్రమాణం చేయించుకొని ఎలియాజర్ను పంపించినప్పుడు ఎలియాజరుకు ఎటు వెళ్ళాలో, ఏ అమ్మాయిని చూడాలో, ఏ అమ్మాయిని దేవుడు నిర్ణయించాడో తనకు అర్థం కాని పరిస్థితుల్లో మోకరించి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, నా యజమానుడి కుమారుడికి ఏ కుమార్తెను మీరు చూపించనై ఉన్నారు, నాకు సహాయం చేయండి, సరి అయిన మార్గంలోనికి నన్ను నడిపించండి అని ప్రార్థన చేసినప్పుడు ఎలియాజరుకు అసాధ్యమైన విషయాన్ని, ఎలియాజరు చేయలేని విషయాన్ని దేవుడు ఎంతో సులభతరం చేశాడు. ఇస్సాకు కొరకు సిద్ధపరిచిన రిబ్కాను తన యొద్దకు నడిపించి ఇస్సాకు వివాహ విషయంలో దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించి ఎలియాజరు తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించినట్లుగా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా కన్ఫ్యూజన్ గా ఉన్నారా? అయోమయమైన స్థితిలో గందరగోళంలో ఉన్నారా? ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారా? అయితే నీవు నిర్భయంగా దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఆ నీ మార్గాన్ని దేవుడికి అప్పగించినప్పుడు దేవుడు మీ ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేస్తాడు. ప్రభువా, నన్ను సరైన మార్గంలో నడిపించండి, సరైన త్రోవలో నడిపించండి అని నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ నీ చదువు విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వివాహ విషయంలో కావచ్చు, నీ బిజినెస్ విషయంలో కావచ్చు, నీకు సంబంధించిన ఏ విషయంలోనైనా ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోవాల్సిన విషయంలో దేవుడికి అప్పగించినప్పుడు సరైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. మీరు ఈ రీతిగా ప్రార్థన చేయాలి. దేవా, నీ చిత్తమైనవన్నీ నా జీవితంలో జరిగించి నీ చిత్తం కానివన్నీ కూడా నా జీవితంలో తొలగించి వేయండి అని ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుడు తన చిత్తంలో మీకు కావలసినవన్నీ కూడా సరైన విధానంలో మీకు అనుగ్రహించి మిమ్మల్ని నడిపించి మీ జీవితంలో మీ కార్యాలన్నీ కూడా సఫలం చేస్తాడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయండి. తప్పకుండా మీకున్న ప్రతి అయోమయమైన స్థితి నుంచి విడిపించబడతారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతో కన్ఫ్యూజన్స్తో ఉన్నారని బిడ్డలు ఈరోజు ప్రభా ఆ నాయన ఉదయకాల సమయంలో వారితో మీరు మాట్లాడుతున్నారు. ప్రభా, నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించి ఆయన నమ్ముకుంటే ఆయన నీ కార్యం సఫలం చేస్తాడని ఈ దినాన్ని మీరు మాట్లాడారు కదా. ఈ రోజు నా తండ్రి వారు ఎటువంటి అయోమయకరమైన స్థితిలో ఉన్నారో, ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారో వారికి సరి అయిన త్రోవను, సరి అయిన నిర్ణయాన్ని ప్రభా వారికి అనుగ్రహించి నా తండ్రి వారితో మీరు మాట్లాడి వారి కార్యాలన్నీ సఫలం చేసి వారిని దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.